Hello, hi, welcome back to our channel. It's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను మీకు పరమాన్నం చూపించబోతున్నాను. పరమాన్నం అంటేనే అమృతంలా ఉంటుంది కదా, మరి అచ్చం పాలతో చేసే ఈ పరమాన్నం అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందులోనూ ఇప్పుడు శ్రావణ మాసం, శ్రావణ మాసంలో ఇలా పాలతో చేసిన పరమాన్నాన్ని లక్ష్మీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిదన్నమాట. అలాంటి పరమాన్నం ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక గిన్నెలోకి ఒక చిన్న కప్పుతోటి ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. గ్రాముల్లో చెప్పాలంటే కరెక్ట్గా 100 గ్రాముల బియ్యం ఉందన్నమాట. ఈ బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఒక అరగంట సేపు బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం వలన బియ్యాన్ని మనం పాలల్లోనే ఉడకబెట్టుకుంటాం కాబట్టి తొందరగా ఉడుకుతుంది. పాలల్లో బియ్యం కొంచెం తొందరగా ఉడకదనమాట. కాబట్టి ఇలా నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది. అరగంట తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి కప్పుతో అయితే బియ్యం తీసుకున్నాము, అదే కప్పుతో 6 కప్పుల పాలు తీసుకోవాలి. ఇక్కడ నేను చిక్కటి పాలు తీసుకుంటున్నాను. చిక్కటి పాలు కాబట్టి నేను ఇక్కడ 6 కప్పుల పాలు అలాగే 1 కప్పు నీళ్లు వేసుకుంటున్నాను. అదే పలచటి పాలు అనుకోండి, నీళ్లు వేయకుండా మొత్తం పాలు మాత్రమే తీసుకోవాలి. అప్పుడే ఈ పరమాన్నం అనేది రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను కరెక్ట్గా అర్ధ లీటర్ పాలు అయితే నాకు 6 కప్పులు వచ్చిందనమాట. ప్లస్ 1 కప్పు నీళ్లు, పాలు నీళ్లు కలిపి హాఫ్ లీటర్ కన్నా కొంచెం ఎక్కువ ఉందన్నమాట. తర్వాత పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ ఒక పొంగు వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మనకు ఈ బియ్యం ఉడకడానికి కనీసం ఒక 20 నిమిషాలన్నా పడుతుంది. మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటుకుంటుందన్నమాట. ఈ పరమాన్నాన్ని ఇలా సపరేట్గా గిన్నెలో వండుకుంటేనే చాలా బాగుంటుంది. అందులోనూ మనం ఇక్కడ చేస్తున్నది పాల పరమాన్నం అన్నమాట. ఇలా పాల పరమాన్నాన్ని గిన్నెలో మాత్రమే వండుకోవాలి. ఇక్కడ బియ్యం వచ్చేసి ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకొక నిమిషం ఉడికితే ఇంకొంచెం మెత్తగా పడుతుంది అనమాట. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత బియ్యం అనేది చాలా మెత్తగా ఉడికింది. ఒకసారి చెక్ చేసుకొని ఇందులోకి నేను తీపి కోసం బెల్లము అలాగే చక్కెర రెండు కలిపి వేస్తున్నాను. ముందుగా అరకప్పు చక్కెర వేస్తున్నాను. ఇక్కడ పరమాన్నానికి మొత్తం చక్కెర కానీ లేదా బెల్లం కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు మిక్స్ చేసి వేస్తున్నాను.
ఇలా
అరకప్పు చక్కెర వేసుకున్న తర్వాత చక్కెర మొత్తం కరిగేంత వరకు కలబెట్టుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా చక్కెర మొత్తం కరిగేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ ఏలకల పొడి, 1 కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో బెల్లము చక్కెర కలిపి 1.5 కప్పు వేసుకోవాలి. అప్పుడు తీపి అనేది కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం తీపి తక్కువ తినేవాళ్ళు కొద్దిగా తగ్గించుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేస్తే మాత్రం వెగుటుగా తినలేమన్నమాట. అందులోనూ మనం ఇక్కడ పరమాన్నం అనేది పాలతో చేసుకుంటున్నాం కాబట్టి పాలు కాగి కాగి చిక్కబడి పాలు కూడా కొంచెం తీపిదనం అనేది వస్తుంది. కాబట్టి తీపి అనేది కొంచెం తక్కువగా ఉంటేనే సరిపోతుంది. బెల్లం వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత బెల్లం వేసుకొని బెల్లం మొత్తం కూడా పరమాన్నంలో కలిసేలాగా ఒకసారి బాగా కలబెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇందులోకి ఇప్పుడు జీడిపప్పు ద్రాక్ష వేయించి వేసుకుందాము. ముందుగా దానికోసం ఒక చిన్న కడాయిలోకి 3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. తర్వాత మనకి ఇష్టం వచ్చినన్ని జీడిపప్పులు ద్రాక్ష వేసి దోరగా వేయించుకొని పరమాన్నంలోకి వేసుకోవాలి. ఇక్కడ బెల్లాన్ని మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేయాలన్నమాట. ఎందుకంటే పాలు వేసాం కాబట్టి పరమాన్నం విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి బెల్లం వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కలబెట్టుకోవాలి. ఇలా మనం జీడిపప్పు ద్రాక్ష వేయించుకునే లోపల బెల్లం కూడా కరిగిపోతుంది. ఇలా మొత్తాన్ని ఒకసారి కలబెట్టేసుకున్న తర్వాత పరమాన్నం మంచి రంగు రుచి కలిసి అమృతం లాంటి పరమాన్నం రెడీ అయిపోయిందనమాట. తప్పకుండా ఈ శ్రావణ మాసంలో మీరు కూడా ఏదైనా ఒక వారం ఈ పరమాన్నాన్ని తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. చాలా మంచిదన్నమాట. ఒక్క లక్ష్మీ అమ్మవారికే కాదు, ఏ దేవుడికైనా కూడా మనం ఇలా పరమాన్నం చేసి పెట్టామంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.